ఏ జన్మలో ఏ తప్పు చేశానో తెలియదు, కానీ ఈ జన్మలో Bhimaa కు తమ్ముడిగా పుట్టాను. ఈ జ్ఞాపకాలు నాలోంచి పోవాలంటే ఒకటి నేనైనా చావాలి, లేదా వాడైనా చావాలి.
రే, ఎవరినో పడేశారా? దూకండి రా. ఏ భీమన్నారా? భీమన్నా, భీమన్నా,
మీ ప్రాణాలు తెగించి నన్ను కాపాడారు. నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను.
మేమే మీకు రుణపడి ఉన్నామయ్యా. అవునయ్యా, ఒకప్పుడు ఆ భవానీ మనుషులొచ్చి మా కుటుంబాలకు ఎలాంటి హాని తలపెడతారోనని వేటకెళ్ళడం కూడా మానేశామయ్యా. మీరొచ్చిన తర్వాత దౌర్జన్యంలాగాయి ఈ ఊరే మారిపోయిందయ్యా. మేం కూడా మా కుటుంబాలను వదిలి సముద్రంలోకి వేటకి వెళ్ళగలుగుతున్నాం. మీరు మాకు దేవుడిచ్చిన వరమయ్యా.
ఏంటన్నా ఒంటరిగా ఇక్కడ కూర్చున్నావు? నీకోసం స్పెషల్ టీ అన్నా.
ఒక్కసారి అన్నాను పిలు.
అన్నా.
అరే ఏంటే ఏంటి ఏ
కృష్ణ నాతో పంచు. నానా నానా
ఇగో ఈ ఈ అప్రాచ్య వెధవతో తిరగద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే? ఎరా, మీ నాన్నకి ప్రధాన అర్చకుడిని గర్వం ఉండేది, నన్ను అర్చకత్వంలో ఎదగనివ్వకుండా తొక్కేశాడు.
లేదండి, లేదండి, లేదండి.
ఇప్పుడు నువ్వేమో నా కూతురు నొక్కేద్దామని చూస్తున్నావు. ఇంకొక్కసారి దానికేసి చూసినా కలిసి తిరిగినా పిండం పెట్టేస్తాను వెధవాని. నువ్వు పద, పద, నువ్వు రా.
రామా,
కూతుర్నే కాదు, నా గర్భగుడి గడపలు కూడా తాకనివ్వను నిన్ను. ఆ Bhimaa తోడపుట్టినందుకు అనుభవించు అప్రాచుడా. రా.
రే రామా, అసలు ఏమైందిరా? రేయ్ ఆగరా. ఎందుకురా నా మీద నీకంత కక్ష? నన్నెందుకు వెంటాడుతున్నావు? నేనేం చేసినా నువ్వు సంతోషంగా ఉండటానికేరా. నీ దూకుడు స్వభావం వల్ల నా జీవితం సర్వనాశనం అయిపోయిందిరా. రే రామా, ఏ నాకున్న శాపమేంటో తెలుసా? నీ రూపంతో పుట్టడం. ఇంకోసారి నా కళ్ళ ముందుకొచ్చినా, నాతో మాట్లాడాలని ప్రయత్నించినా నా ప్రాణాలు నేనే తీసుకుంటా. ఇది ఆ పరమశివుని మీద.
ఒక్కసారి అన్నా అని పిలవరా, వెళ్ళిపోతాను.
ఇంకొకసారి అన్నాను పిలు.
అన్నా.
Bhimaa, ఏంటిది?
ఏమైంది Bhimaa?
గరళ సూచి ముఖం పాత రోజుల్లో సముద్రపు దొంగలు వాడే అతి ప్రమాదకరమైన యుద్ధతంత్రం. నువ్వు సముద్రపు నీటిలో పడడం వల్ల విషం విరిగి ప్రభావం చూపలేదు. విషం పెట్టినా సముద్రంలో విసిరినా బతికి వచ్చావంటే నీది మామూలు జాతకం కాదు, స్వయిచ్ఛ మరణయోగ జాతకుడి.
అన్నా, నీకేం కాలేదు కదా?
నాకేం కాలేదమ్మా.
అన్న, మాకు మా అమ్మ నాన్నెవరో తెలియదు, ఊరు పేరు కూడా లేదు. ఎవరి దగ్గరికి వెళ్తే తిడతారు, ఆకలేసామని అడిగితే కొడతారు. అట్లాంటిది నువ్వు మమ్మల్ని కాపాడి దగ్గరికి తీసుకుంటే మాకు చాలా ఏడుపు వచ్చిందన్నా. నిన్ను అన్నా అని పిలిస్తే చాలా ధైర్యంగా ఉందన్నా.
మిగతా పిల్లలందరూ ఎక్కడున్నారు?
పిల్లలకి సున్నితమైన హృదయాలుంటాయి. పాపం ప్రతిక్షణం చావు బతుకుల సంఘర్షణలో చాలా మానసిక ఒత్తిడికి గురయ్యారు. వీళ్ళనైతే మనం కాపాడగలిగాం, కానీ మనం కాపాడలేని పిల్లలు ఇంకా ఎంతమంది నరకయాతన అనుభవిస్తున్నారు.
పిల్లలు ప్రాణాలతో ఆడుకుంటారా నా కొడక్క?
ఏ Bhimaa, పిల్లలేంటి, ప్రాణాలతో ఆడుకోవడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు?
సాక్ష్యం లేదు కాబట్టి బతికిపోయావు. దొరికిన రోజు నలిపేస్తా నా కొడక్క.
ఆఫ్టర్ ఆల్ ఎస్ఐ గడివి, ఏంట్రా నీ పొగరు? నా పరపతి వాడి నీ చొక్కా తీయించడానికి నాకు నిమిషం పట్టదు.
తీయించురా, చీలో దమ్ముంటే తీయించు. సీనియర్ చెప్తే సైలెంట్ అవుతాడు, సస్పెండ్ చేస్తే బెండ్ అవుతాడు అనుకున్నావా? నాలో మృగాన్ని ఆపడానికే ఈ చొక్కా. ఈ అడ్డు పోతే గుడ్డ లోడదీసి ఊరేగిస్తా.
నేను నిశ్శబ్దంగా ఉన్నాను కాబట్టి నువ్వింకా బతికున్నావు. నా బలగం మొత్తం దింపానంటే.
దింపరా, లేటెందుకు? హై రేటు పెట్టి తెచ్చుకుంటావు, పక్క స్టేట్ నుంచి తెచ్చుకుంటావు, తెచ్చుకో. నేను ఊచకోత మొదలు పెడితే ఈ ఊర్లో శ్మశానం కూడా సరిపోతున్నా కోడక్క. రే భవానీ, వెకేషన్ టైం అయిపోయింది. నీకొక ఫైనల్ ఆఫర్ ఇస్తున్నా. ఆ పిల్లలకు నువ్వు చూపించిన నరకం నీకు నీ కొడుకు చూపించాకే మిమ్మల్ని చంపుతా. No case, no charge sheet.
Time లేదు, పాట లేదు, బ్లడ్ ఇడియట్.
ఒరే రామా, రామా, రే రామా, రే రామా, ఆగరా. పిలుస్తుంటే వెళ్ళిపోతావేంటి?
రామ రామా.
నిన్ను ప్రేమిస్తున్న అమ్మాయికి వారంలో పెళ్ళవుతుంటే ఆపే దమ్ము లేదారా? మగాడంటే మీసా ఉంటే సరిపోదు, రోషం ఉండాలి.
ఏయ్, మొన్న ఇంకేదో చెప్పింది, పోయించేవాడు పోసేవాడని.
మగాడికి రోజుకు ఒక అర్థం చెప్పి నన్ను తెమ్మకు పెట్టుకో, నన్ను వదిలే పారి.
అవునా? నేను నా కుటుంబాన్ని వదిలేసి ఉన్న నగలన్నీ తీసుకొస్తే నిన్ను వదిలేమంటావేంటి?
నగలా?
చెప్పు చెప్పు.
పదరామా, లేచిపోయి కొత్త జీవితం మొదలు పెడదాం.
ఉన్న జీవితమే సంకనాగిపోయింది, ఇంకా కొత్త జీవితం ఒకటే వీడికి.
నీ పక్కనే ఉంటూ ఇదే కోనేట్లో మునుగుతూ ఉంటే వీడి జీవితం సంక నాకు ఏమవుతుంది? వీడిని లేపుకెళ్ళి ఊరు దాటిస్తేనే ఎర్రి మాలోకానికి లోక జ్ఞానం వస్తుంది.
ఊరు దాటమేంటి పరి? నాకు ఈ ఊరు తప్ప వేరే ఊరికి దారే తెలీదే.
అయ్యో, దారి నీకు తెలియనక్కర్లేదు, బస్ డ్రైవర్కి తెలిస్తే చాలు. నువ్వు కొంచెం ధైర్యం చే చాలు, వెళ్ళిపోదాం.
ధైర్యం ఏమన్నా దద్దోజనమా వీడికి ఇట్టే వచ్చేయడానికి? చిన్నప్పటి నుంచే లేదు, ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది అర్పకుడికి?
చాన్ చాన్ చాన్, ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి.
వీడెవడు? నువ్వెవడురా లడ్డూలో లవంగల్లా తగలడ్డావు?
లడ్డూలో లవంగం కాదు, ఇడ్లీలో ఇలాచి కాదు. నేను వీళ్ళ బాల్య స్నేహితుణ్ణి. రామా, ఈ ఫేస్ను గుర్తుపట్టలేదా?
ఎవడీడు?
మొన్న గుళ్ళో కొబ్బరి చిప్పలు ఎత్తుకుపోతుంటే మోకాలు చిప్పలు పాల్గొట్టేది నువ్వేనా?
వీడే వీడే.
చచ్చి, నేను వీళ్ళ చిన్ననాటి స్నేహితునండి. నువ్వు నన్ను గుర్తుపట్టలేదా పారి?
ఎవరు? శ్రీనివాస్ శర్మనా? విశ్వనాథ్ శాస్త్రి? సతీష్!
సతీష్ సతీష్
సతీష్ తెలియలే?
సతీష్ వాడు చింత పెక్కలా చండాలంగా ఉండేవాడు కదా.
ఇప్పుడు చావంచాయగా ఉన్నా చండాలంగానే ఉన్నాడు.
బాదామి నడిబొడ్డున బాడీ షేమింగ్ చేయడం తప్పండి. పారి, చిన్నప్పుడు గురుగారు మనకు పాఠం చెప్తుంటే మనం వెనక బెంచ్లో కూర్చుని పల్లి పట్టెలు తినేవాళ్ళం, గుర్తుందా?
అవును, సరిగ్గా చెప్పాడు.
ప్రతి పిల్ల వెదవ చేసే పని అదే. పారి, వీడెందుకో మనల్ని బురుడి కొట్టిస్తాడనిపిస్తుంది. ఆ సతీష్కి వీడికి అసలు పోలికే లేదు.
నా మీద ఇంకా సందేహం ఉందా పారి? చిన్నప్పుడు వారి పిరికితనం గురించి పిత్రులు చెప్పిద్దని గుర్తుందా?
అవునా సతీషు, ఎంత మారిపోయావురా.
నువ్వు మాత్రం చాలా మారావే, ఇప్పుడు ఇంకా అందంగా ఉన్నావు. చీవునుక్కదాన.
కానీ రామ ఇంకా పిరికోడ్లానే ఉన్నాడు రా.
ఇంకా గోడ మీద పిల్లలా ఉంటే ఎలా? ధైర్యం చేసి దూకేయాలి రామా.
ఏంటి దూకేది? అవతల గొయ్యుంటే ఉన్న ఊర్లోనే దిక్కులేదు, వేరే ఊరు వెళ్తే అడుక్కు తినాలి.
ఛాన్ ఛాన్ ఛాన్, స్నేహం అంటే మట్టి కాదు, స్నేహం అంటే మనుషులోయ్. నేనుండగా నేను అడుక్కునిస్తానా రామా?
వాడికి బదులు నువ్వు అడుక్కుంటావా?
తమరి బొంద. నే చెప్పేది వారిద్దరికి పెళ్లి చేసి నేనే దగ్గరుండి పెద్ద గుడ్లు అర్చకుడు ఉద్యోగం ఇప్పిస్తా అంటున్నా.
అర్చకుడిగా ఇప్పిస్తాడో అర్ధాంతరంగా వదిలేస్తాడు ఎవడికి తెలుసు?
ఒప్పుకో రామా, గర్భగుడిలోకి వెళ్ళొచ్చు, పెళ్లి చేసుకుని గర్భధానం కూడా చేయొచ్చు.
ఆరగి చిన్నప్పటి అన్నిటికీ తొందరే.
వాళ్ళ అమ్మకి లేదుగా,
వాళ్ళ నాన్నకుందిగా.
ఒరే రామా!
పారి, ఏమిటి అపరాజ పనులు? దానికి నీతో మూడు మూడు ఏం చేస్తాను, ఇంక దాని బాధ్యత నీదే. పారి, జరుగు జరుగు, ఇట్రా.
రాగో.
ఏ ఇంట్లోంచి లేచిపోయి చేయడానికి సిగ్గుగా లేదు?
లేదు దానికి.
ఇప్పుడు ఈ అంటవేధవతో తిరగద్దని చిన్నప్పటి నుంచి చెప్తున్నానా?
చెప్తానే ఉన్నావు.
వీడిని పెళ్ళాడి గుడిమెట్లు కడుగుతూ బతుకుతావా ఏమిటి?
అదే గతి.
ఇదిగో వీళ్ళ అన్నకి అబ్బకి చచ్చేంత పొగరు. అందుకే దేవుడు వీడిని ఎందుకు పనికిరాని వాళ్ళ చేసేశాడు. రేపు పొద్దున్నే ఈ భట్టాచారి గారితో నీకు పసుపు తాడు కట్టించేసి వాడింట్లో నిన్ను కట్టి పారేస్తాను.
మామయ్య
కళ్యాణ ప్రాప్తి
ఉంటే పెళ్ళైపోదు.
ఏ రామా!
నాన్న.
చెప్పు పారి.
రేపు తెల్లారితే నాకు పెళ్ళి. ఈ రాత్రికి నువ్వు వచ్చి నన్ను తీసుకెళ్ళకపోతే విషం తాగి చచ్చిపోతా. నాతో పెళ్లి భోజనం తినాల్సిన వాడివి నా తద్దినం భోజనం తినాల్సి వస్తుంది.
ఇప్పుడు ఏం చేస్తావురా?
ఈ లోకంలో నన్ను ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది పారినే. తన కోసం నేను ఏమైనా చేస్తాను మామయ్య.
అద్దిరామ ప్రేమలోని పవర్. ఒక్కసారి పంచ బిగించు, దేనికైనా తెగించు, అంతే.
ఈ మాత్రం ధైర్యం అప్పుడే చేసుంటే ఇప్పుడు మీ మామగారి స్థానంలో నేనుండేవాడిని.
పారి పారి,
ఇంకాస్త మెల్లగా పిలవరా, పాపం దోమలు డిస్టర్బ్ అవుతాయేమో.
పారి,
ఫోన్ చెయ్యాలరా సొంట.
సరే. శిరస్సర ముహూర్ముహూర్లుట. ఎవరు?
అంకుల్, నేను పారి ఫ్రెండ్ పూరిని.
ఏమిటి పారీ స్నేహితురాలువా నువ్వు?
అవును అంకుల్.
ఓరి వెధవా, పారీకి రామా ఒక్కడే స్నేహితుడురా. నువ్వు ఎస్టీడీ బూత్ నుంచి ఫోన్ చేసి చావాల్సింది. నీ నెంబర్ ఇక్కడ పడి చచ్చిందిరా సొంట వెధవా.
ల్యాండ్ చేయండి.